Dhurandhar మూవీకి సంబంధించిన బాక్సాఫీస్ కలెక్షన్స్ అప్డేట్ వచ్చింది. సో ఫస్ట్ చూసుకుంటే మాత్రం బై 5 డేస్ యొక్క కలెక్షన్ చూసుకుంటే first day 28 crores, second day 32 crores, third day 43 crores, fourth day 23.25, fifth day 26.5 crores వచ్చింది. అండ్ ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే ఓవర్సీస్లో 42 crores, Indian gross 182.75 crores, Indian net చూసుకుంటే 152.75 crores వచ్చింది. ఇవన్నీ కూడా కలుపుకొని వరల్డ్ వైడ్గా అసలు ఎంత వచ్చింది అంటే 224.75 కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే మూవీ కలెక్ట్ అయితే చేసింది అనమాట. సో ఇక్కడ మూవీకి సంబంధించిన హైప్ ఎక్కడ పోతలేదు. దాంట్లో అక్షయ్ ఖన్నా గారిది యాక్టింగ్ కానీ, రణబీర్ కపూర్ కానీ, మాధవన్ కానీ వీళ్ళ యాక్టింగ్ బాగానే అనిపించింది. సో నా ఒపీనియన్లో 18+ పెద్దలకు మాత్రమే అంటాను, మూవీ చూసినాం కాబట్టి. అండ్ ఆల్సో ఒక గూఢచారి ఎలా పనిచేస్తాడు, అతని బాధ ఎలా ఉంటుంది అనే దాని మీద ప్రాపర్గా చూపించారు అనిపిస్తుంది. అక్కడక్కడ కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, అది పక్క పెట్టేస్తే మాత్రం. అండ్ ఆల్సో డ్యూరేషన్ కూడా ఎక్కువ ఉంది. ఈ రెండు పక్క పెడితే మూవీ వాచబులే, ఒక డీసెంట్ ఫ్లోలా వెళ్ళిపోతుంది అనమాట. నా ఒపీనియన్లో చూడొచ్చు అనేసి ఒక రికమెండేషన్ కూడా నేను చేస్తాను.